ప్రభునామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు గుడ్ ఫ్రైడే. మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. గుడ్ ఫ్రైడే అంటే అర్థం ఏంటంటే, గుడ్ అంటే మంచి, ఫ్రైడే అంటే శుక్రవారం. అంటే మంచి శుక్రవారంగా ఎందుకు ఎంచబడిందంటే, యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళి కోసం సిలువ వేయబడ్డాడు. అంటే అందరికీ మంచి జరిగించడానికి, అందరికీ మేలు చేయడానికి, అందరికీ ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటే పరలోక రాజ్యం డోర్ ఓపెన్ ఏంటంటే, ఈరోజు మన జీవితంలో మనం ఎన్నో పాపాలతో, ఎన్నో శాపాలతో, మరి దోషములతో కప్పబడి ఉండగా, ఆయన సిలువ రక్తం భూమి మీద ఎప్పుడైతే ఆ డ్రాప్ పడిందో అందరి మీద ఉన్న శాపము దీవెనగా మార్చబడింది. దోషములన్నీ, అతిక్రమాలన్నీ తుడిచివేయబడ్డాయి. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. వేలాడబడిన ఆ నేరస్తులో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నేను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించుమని చెప్పాను. చూడండి, యేసయ్యని సిలువ వేసేటప్పుడు ఒక్కరిని వేయలేదు, ఇంకా పక్కన ఇద్దరిని బందిపోటు దొంగలు కూడా వేస్తారు. ఒక ఆయన భయంకరంగా దూషిస్తూ, నువ్వు క్రీస్తు వేస్తే నువ్వు తప్పించుకొని మమ్మల్ని కూడా తప్పించు, నువ్వు దేవుడు అయితే సిలువ నీకెందుకు వేశారన్నట్లుగా కొన్ని మాటలు అక్కడ మాట్లాడతారు. ఎందుకు వేశారు సిలువ అంటే, యేసయ్య సిలువ వేయడానికి, వేయబడ్డానికి భూమి మీదకి వచ్చాడు. ఆయన శరీరధారిగా ఎందుకు వచ్చాడంటే అందరి కోసం ఆయన బలి కావడానికి. ఆయన దెబ్బలు పొందకపోతే మనకు స్వస్థత లేదు. ఆయన రక్తం భూమి మీద చిందించబడకపోతే మనకు విమోచన లేదు. ఆయన బలియాగంగా అప్పగించబడి మరణం పొందకపోతే పరలోక రాజ్యం ఓపెన్ అవ్వదు. ఇవన్నీ ఎందుకు చేశారంటే మనందరి కోసం, మనమందరం ఆయనతో ఉండాలని, మన మీద శాపం దీవెనగా మార్చబడాలని, దుఃఖములు సమాప్తం చేయబడాలని, మన మీద ఉన్న రోగములు తొలగిపోవాలని, దుఃఖములన్నీ సంతోషంగా మార్చబడ్డానికే ఈరోజు యేసుక్రీస్తు ప్రభు సిలువకు అప్పగించుకున్నాడు. తన్ను తాను ఎవరు అప్పగించలేదు. ఆయన తప్పించుకోవాలంటే ఎలాగైనా తప్పించుకోవచ్చు, కానీ ఆయన వచ్చిందే అందుకు. ఆయన అంటాడు, నేను వచ్చిందే ఎందుకు, మీరు ఎందుకు ఆశ్చర్యపోతున్నారు, మీరు ఎందుకు అట్లా మాట్లాడుకుంటున్నారు, నేను బలిగా అప్పగించబడ్డానికే భూమి మీదకి వచ్చాను. అంతలోనే వెంటనే రెండో వాడు అంటాడు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, భయంకరంగా ఎందుకు అలా అంటున్నావు అని అతన్ని గద్దించి, యేసు నన్ను కూడా ఈ రాజ్యంలో జ్ఞాపకం చేస్తాడు. ఈ మాట చెప్పిన వెంటనే యేసే అంటాడు, నేడు నువ్వు నాతో కూడా ఉంటావు. యేసయ్యతో పాటు అతను కూడా నిశ్చయంగా ఇప్పుడు దేవుని రాజ్యంలో ఉంటాడు. యేసయ్య సిలువ బలియాగాన్ని ఎవరైతే నమ్ముతారో వారికి గొప్ప విడుదల. ఎంత బంధించ ఏ దాంట్లో బంధించబడ్డావు, ఏ శ్రమలో ఉన్నావు, ఏ దుఃఖంలో ఉన్నావు, ఏ వేదనలో ఉన్నావు, ఎప్పుడైతే సిలువ బలియాగం నా కోసమే, యేసయ్య సిలువకి ఎక్కింది నా విలువ కోసమే, నా విలువ పెంచడానికి ఆయన సిలువకి ఎక్కాడని ఎవరైతే నమ్ముతారో వారి జీవితంలో రోగం ఉండదు, సమస్య ఉండదు, ఇబ్బంది ఉండదు, రోదన ఉండదు.
ఆ యొక్క చీకటి ఉండదు. ఆ యొక్క సమస్యలన్నీ ఆ ఒక్క మాటతో కొట్టుకుపోతాయి. ఆ నమ్మికతో మీ జీవితం వెలిగించబడుతుంది. ఆశీర్వాదాల మూట ఓపెన్ అయిపోతుంది. నీ దుఃఖ దినములన్నీ సమాప్తం అయిపోతాయి. ఎందుకంటే సిలువ బలియాగం నీ నా మనందరి కోసం. ఈ మాట నమ్ము, తప్పకుండా ఆయనతో కూడా వెళ్ళిన ఆ దొంగ వలె మనం కూడా ఆయనతో ఆయన రాజ్యంలో నిశ్చయంగా ఉండాలంటే ఈ మాట నమ్మాలి. ఈ రక్తం నా కోసమే, ఆ దెబ్బలు నా కోసమే, ఆ శిలువ బలియాగం నా కోసమే ఎవరైతే నమ్ముతారో వారి జీవితంలో గొప్ప అద్భుతం చూస్తారు, గొప్ప ఆశీర్వాదం చూస్తారు. నమ్మండి, తప్పకుండా దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యము చేయబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీవించిన మీ అందరి కోసం ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు సిలువ బలియాగం ఎవరైతే నమ్ముతారో వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదం చూస్తారంటున్నాను నేను. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత, ఆయన రక్తం భూమి మీద పడకపోతే విమోచన లేదు. ప్రభు, నువ్వు కార్చిన రక్తం ద్వారా, నువ్వు చేసిన బలియాగం ద్వారా ప్రతి ఒక్కరు విడుదల పొంది ఉన్నారు. ప్రతి ఒక్కరిని రాజ్యంలో సిద్ధపరచబడుతున్నారు. ఈ మాటలు వింటున్నాక ప్రతి ఒక్కరు నేను ఇచ్చే రాజ్యంలోకి సిద్ధపరచబడాలి, మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. ప్రతి ఒక్కరు తండ్రి విడుదల పొందాలి. ఈ మాటలు ప్రతి హృదయాన్ని హృదయంలో ముద్రించి మాటల ప్రకారం నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి రక్షణ కలిగించును గాక. ఆమేన్.